హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీహరి. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చిన టాపిక్ వచ్చేసి cooler రిపేర్ ఎలా చేసుకోవాలనేది అయితే మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. cooler రిపేర్ అంటే మొత్తం మోటార్, ఫ్యాన్ మోటార్ కానించి వాటర్ మోటార్, కింద గాండ్లు, సైడ్లోకి వచ్చేసి గడ్డి, టోటల్గా అయితే మీకు చేంజ్ చేసి చూపిస్తాను ఈ వీడియోలో అయితే. పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది ఈ వీడియోలో. మీకు ఫుల్ వీడియో వాచ్ చేసి మీరైతే తెలుసుకునే దీని గురించి ఎలా అనేది. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం మన cooler అయితే సర్వీస్ చేయాలని అంటే ఖచ్చితంగా అయితే చేయాల్సి ఉంటుంది. వాటర్లో వచ్చేసి ఒక్కోసారి మనకి సాల్ట్ వాటర్ ఉంటుంది కాబట్టి లోపలైతే మనకి చాలా డస్ట్ అయితే పట్టి ఉంటుంది అనమాట. కాబట్టి మనం ప్రతి సంవత్సరం గడ్డి అనేది మార్చుకోవాల్సి ఉంటుంది. మార్చుకోవాలంటే స్మెల్ అయితే బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంటది అనమాట. మనకి గడ్డి అనేది చాలా ఉంటలు కట్టిపోయి ఉంటది. సాల్ట్ అయితే ఎక్కువ పట్టుకుంటది అనమాట. అందుకోసం మనం ఖచ్చితంగా ప్రతి సంవత్సరం అయితే గడ్డి అయితే మార్చేసుకోవాలి. అలానే మనం cooler అయితే మొత్తం సర్వీస్ అయితే వాటర్ సర్వీస్ అయితే చేసుకోవాలన్నమాట. వాటర్ సర్వీస్ అంటే వాటర్ సర్వీస్ దగ్గరికి అయితే తీసుకెళ్లి చేయాల్సిన అవసరం లేదు. మనం ఇంటి దగ్గరనే మొత్తం అయితే ఓపెన్ చేసేసుకొని గడ్డి చేంజ్ చేసుకొని cooler మొత్తం అయితే వాటర్ తో అయితే మొత్తం సర్ఫ్ వేసేసి మొత్తం నీట్ గా అయితే మనం కడిగేసి పెట్టేసుకోవాలి. అలా అయితేనే మనకి ప్రతి సంవత్సరం cooler అయితే మనకి లైఫ్ అయితే పెంచుకున్న వాళ్ళం అయితే అనమాట. లేదంటే cooler అయితే మోటార్ అనేది కానీ, మన వాటర్ మోటార్ కానీ, మన గడ్డి అనేది కానీ తొందరగా డ్యామేజ్ అయితే అవుతుంటది అనమాట. ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువ వస్తుంటవి. కాబట్టి మనం సర్వీస్ అనేది ప్రతి సంవత్సరం ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. Okay, thank you friends.
cooler మనకి 3 గ్రిల్స్ అయితే ఉంటాయి అనమాట. మనం గ్రాస్ అయితే పెట్టుకునడానికి గ్రాస్ అయితే ఉంటాయి 3 గ్రిల్స్లో. ఆ 3 గ్రిల్స్ అనేటివి మనం అయితే రిమూవ్ చేసేసుకుందాం. గ్రిల్స్కి ఇట్లా క్లిప్స్ కానీ ఉంటాయి, లేదంటే నట్లు కూడా ఉంటాయి. కొన్ని దానికి స్క్రూస్ పెట్టి ఫిట్టింగ్ చేసి ఉంటారు, కొన్ని దానికి ఇట్లా క్లిప్స్ ఉంటాయి, మరి స్క్రూస్ కూడా ఉంటాయి అనమాట. మనమైతే ఈ 3 గ్రిల్స్ అనేవి తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఫ్యాన్ మోటార్ అంటారు దీన్ని అయితే. ఇప్పుడు ఇది సెంటర్లో ఉంది కదా, ఇది ఫ్యాన్ మోటార్. మనం వైరింగ్ అనేది డిస్కనెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ వచ్చేసి మనం వైర్లకి ఉన్న టేప్ అయితే తీసేసుకుందాం. తీసేసుకొని మనకి ఇక్కడ మోటార్కి అయితే 4 నట్లు అయితే ఉంటాయి అనమాట, 4 నట్లు. ఈ 4 నట్లు అయితే మనం లూజ్ చేసేసుకోవాలి. చిన్న స్పానర్ కానీ లేదంటే కటింగ్ ప్లేట్తో కానీ విప్పేసినామంటే 4 నట్లు అనేవి బయటకు అయితే వచ్చేస్తాయి. 4 నట్లు ఇప్పేసిన తర్వాత మనకి ఇక్కడ మనకి స్విచ్ల కాడ నుంచి మన మోటార్కి అయితే కనెక్షన్ ఉంటుంది అనమాట. వైర్ కనెక్షన్ అయితే ఉంటుంది. ఈ వైర్ కనెక్షన్ అనేది మనం డిస్కనెక్ట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం మోటార్ అయితే చేంజ్ చేస్తున్నాం కాబట్టి మనం ఇక్కడ స్విచ్ దగ్గర కూడా ఓపెన్ చేసి మనం వైర్లు అనేవి డిస్కనెక్ట్ చేసేసుకొని మనం వైర్ అయితే ఇవతలకి లాగాలి. ఇట్లా లాగినామంటే మనకి ఇట్లా మోటార్కి అయితే డిస్కనెక్ట్ అయిపోతుంది. మనం మోటార్ ఒక్క నట్టు తీసేసుకొని మోటార్ అయితే బయటికి తీసుకోవాలన్నమాట. బయటికి తీసి దానికి ఫ్యాన్ బ్లేడ్ ఉంది కదా, ఈ రెక్కలు అయితే మనం ఓపెన్ చేసి ఇప్పేసుకోవాలి. ఇప్పి మళ్ళీ కొత్త మోటార్కి అనేది మనం ఇది తాగించాల్సి ఉంటుంది అనమాట. మనకి లేదంటే మనం మళ్ళీ కొత్తదాన్ని వేసుకోవచ్చు. ఇది బ్లేడ్ ఇదే పాతది బాగుంది కాబట్టి మనం దీన్ని రిమూవ్ చేసేసుకొని మళ్ళీ కొత్త మోటార్కి అయితే అటాచ్ చేద్దాం.
బ్లేడ్ రాని పక్షంలో మనం రాడ్ పెట్టి సుత్తతో కొట్టినామంటే ఇట్లయితే ఊడిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం గ్రాస్ అనేది ఓపెన్ చేసుకుందాం. పాతది గ్రాస్ ఉంది కదా మన గ్రిల్స్, 3 గ్రిల్స్కి పాతది గ్రాస్ ఉంది కదా, ఆ గ్రాస్ అయితే మనం రిమూవ్ చేసేసుకోవాలి. స్క్రూస్ ఉంటాయి, స్క్రూస్ అయితే రిమూవ్ చేసుకొని మనం పక్కకు పెట్టేసుకొని తీసేద్దాం. cooler మొత్తం సర్ఫ్ వాటర్ వేసి నీట్గా అయితే మనం కడిగేసుకుందాం. లోపల డస్ట్ అంతా బాగా అయితే పట్టింటుంది అనమాట. వాటర్, సాల్ట్ వాటర్ అంతా ఉండి దానిలో లోపల అయితే పట్టింటుంది కాబట్టి మనం సర్ఫ్ వాటర్ వేసుకొని నీట్గా అయితే కడుక్కోవాలి. అలానే గ్రిల్స్ కూడా మొత్తం అయితే నీట్గా సబ్బు వేసుకొని అయితే కడుక్కుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ వీల్స్ అయితే పోయినాయి అనమాట. దీనికి 4 వీల్స్ అయితే పోయినాయి. ఈ 4 వీల్స్ అయితే మనం ఓపెన్ చేసేసుకొని మళ్ళీ కొత్త వీల్స్ అనేది రీప్లేస్ అయితే చేసేద్దాం దీంట్లోకి. ఈ వీల్స్లో వచ్చేసి మనకి 4 స్క్రూస్ ఫిట్టింగ్ చేసేటివి ఉంటాయి, అలానే ఫ్రెషింగ్ టైప్ కూడా ఉంటాయి అనమాట. నేను ఇప్పుడు ఇది 4 స్క్రూస్ ఉండేది ఫిట్టింగ్ చేస్తున్నా. ఇప్పుడు దీనికి 4 2 మీకు చూపించడం కోసం అయితే నేను 2 వీల్స్ అయితే 4 స్క్రూస్ ఉండేది ఫిట్టింగ్ చేస్తున్నా. 2 వీల్స్ అయితే ఫ్రెషింగ్ టైప్ అనమాట. ఫ్రెషింగ్ టైప్ అయితే ఫిట్టింగ్ చేసి చూపిస్తాను మీకు ఐడియా కోసం, మీకు ఐడియా ఉంటుంది కాబట్టి. మనకి cooler లో స్మెల్ రాకుండా లోపల అయితే మనం జాస్మిన్ కానీ ఏదైనా ఫ్లేవర్తో పర్ఫ్యూమ్ అయితే మనం పెట్టుకోవచ్చు అనమాట. గడ్డి స్మెల్ రాకుండా, కొంచెం బ్యాడ్ స్మెల్ రాకుండా కొద్దిగా బెస్ట్ అయిన స్మెల్ అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఇది ఫ్యాన్ మోటార్ అనేది కొత్తది ఫిట్టింగ్ చేసేసుకుందాం. పోయింది కాబట్టి మన దాంట్లో ఫ్యాన్ మోటార్ అని ఉంటారు దీన్ని అయితే. దీనిలో 3 స్పీడ్ అయితే ఉంటుంది అనమాట. దీనికి 1 ఇయర్ వ్యారంటీ ఉంటుంది. 1 ఇయర్ అంటే 12 మంత్స్ కాదు, ఓన్లీ మన సమ్మర్ స్పెషల్ ఒకటి వ్యారంటీ అయితే ఉంటుంది అనమాట. అంతకంటే ఎక్కువైతే ఇవ్వరు వ్యారంటీ అనేది. మనం ఈ సమ్మర్లో పోయిందంటేనే మనకి ఎక్స్చేంజ్ అయితే చేస్తారు, లేదంటే మనం మళ్ళీ మోటార్ కొత్తగా వేసుకోవాల్సి వస్తుంది. మనం ఈ కవర్ అనేది దీనికి సేఫ్టీ కవర్ అనమాట. వాటర్ ఏమన్నా దీని మీద మోటార్ పైన పడినా మనకి డ్యామేజ్ కాకుండా, మోటార్ అనేది డ్యామేజ్ కాకుండా అయితే మనకి సేఫ్ సైడ్ కవర్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది అవసరం. పెద్ద రేట్ అయితే ఏం పడదు అనమాట, 100 లోపు ఉంటుంది ఇది కవర్ అనేది. మనం ఇలా మోటార్కి అయితే ఫుల్ కవర్గా పెట్టేసుకున్నామంటే మనకి వాటర్ రెసిస్టెంట్గా అయితే పనిచేస్తుంది అనమాట ఈ కవరు. వాటర్ పన్నా మోటార్ అయితే డ్యామేజ్ కాకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ మోటార్కి 4 స్క్రూస్ ఉన్నాయి కదా, నట్లు అయితే ఫిట్టింగ్ చేసేసుకోవాలా. ఫుల్ టైట్ పెట్టి పెట్టాల్సిన అవసరం లే, నార్మల్గా ఫిట్టింగ్ చేసేసినా సరిపోతుంది.
ఫ్యాన్ బ్లేడ్ అయితే మనం ఫిట్టింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇది కెపాసిటర్కి అయితే మనం ప్లాస్టర్ వేసుకోవాలన్నమాట. ఇది కెపాసిటర్ అనేది ఫేస్ అనేది కిందికి చూపించుకోవాలన్నమాట, పైకి చూపించకూడదు. వాటర్ వల్ల ఏం ప్రాబ్లం కాకుండా కిందికి అయితే చూపించి మనం టేప్ అయితే కొంచెం ఎక్స్ట్రానే వేయాలన్నమాట దీనికి. నెక్స్ట్ వచ్చేసి మనం fan motor wiring set తీసుకొచ్చి మనం స్విచ్ బోర్డ్ దగ్గరికి అయితే తీసుకొని రావాలన్నమాట, ఫ్రంట్ దగ్గర ఉన్న స్విచ్ బోర్డ్ దగ్గరికి. దీంట్లో వచ్చేసి మనం ఈ బ్లూ ఉంది కదా, బ్లూ వైర్ వచ్చేసి నూటలకి అయితే పెట్టేసుకోవాలి మనం. ఇన్కమింగ్ నూటలు, వాటర్ది మోటార్ నూటలు, అలానే మన యాక్సిలేషన్ మోటార్ నూటలు, మనం ఇందాక కొత్త చేసిన ఫ్యాన్ మోటార్ నూటలు అన్నీ తీసుకొచ్చి ఒకటే దగ్గర అయితే మనం నూటల్స్ అన్నీ జాయిన్ చేసేసి పెట్టేసుకోవాలన్నమాట. మెయిన్లో నుంచి ఒక నూటలు కూడా దానికైతే కనెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం స్విచ్ బోర్డుకి అయితే కనెక్షన్ చేసుకుందాము. ఇవి మెయిన్ మోటార్ నుంచి వచ్చిన 3 వైర్స్ అనమాట. ఆ వైర్లకి మనం తక్కువ ఉంటే కనుక మనం అయితే చిన్న తుంటలు అయితే జాయిన్ చేసుకోవచ్చు. 118 వైర్ తుంటలు అయితే మనం ఓవర్లాప్ అయితే వేసుకొని టేప్ అయితే జాయింట్కి ఏం ప్రాబ్లం కాకుండా లీకేజ్ కాకుండా అయితే మనం టేప్ అయితే జాగ్రత్తగా వేసుకుందాం. ఏదానికి ఏదానికి సపరేట్ సపరేట్ అయితే మనం టేప్ వేసుకోవాలన్నమాట. ఇన్సులేషన్ టేప్ అయితే మనం నీట్గా వేసుకోవాలన్నమాట వైర్కి, ప్రతి ఒక్క వైర్కి జాయింట్ దగ్గర. నెక్స్ట్ వచ్చేసి మనం స్విచ్ బోర్డ్ అనేది ఫిట్టింగ్ చేసేద్దాం. అలానే మనం వాటర్ మోటార్ అనేది అయితే చేంజ్ చేసుకోవాలా, అంటే కాలిపోయింటేనే చేంజ్ చేసుకొని, లేదంటే అవసరం లేదు. నాది కాలిపోయింది కాబట్టి వాటర్ మోటార్ పనిచేయట్లేదు కాబట్టి నేనైతే చేంజ్ చేస్తున్నాను అనమాట. అదే పైప్ అయితే మనం పాత పైప్ అయితే తీసేసి మళ్ళీ మనం కొత్త మోటార్కి అయితే అటాచ్ అయితే చేద్దాం అనమాట. చేసుకోవచ్చు. లేదంటే మనం ఒకవేళ పైప్ డ్యామేజ్ అయితే కూడా పైప్ అయినా కూడా కొత్తదైనా వేసుకోవచ్చు అనమాట. మీ ఇష్టం, ఎలాగైనా చేసుకోవచ్చు. మోటార్ అయితే తీసేసుకొని మనం ఈ వైర్ అయితే కేబుల్ అయితే పెద్దగా ఉంటుంది, మనకి వాటర్లో జాయిన్ చేసుకోకుండా పైన అయితే జాయిన్ చేసుకోవచ్చు. ఈ మోటార్కి అయితే ఇది నాబ్ అయితే పెట్టుకోవాలన్నమాట. జాయింట్ పైప్కు ఎక్కించుకునే నాబ్ అది రెడీజర్ టైప్ అనమాట. అది మోటార్కి మన ప్లాస్టిక్ పైప్కి అయితే అటాచ్డ్ అయిపోతుంది అది. నెక్స్ట్ వచ్చేసి మనం మోటార్ వైర్కి అయితే మనం టేప్ అయితే వేసుకుందాం. మనం ఫ్యాన్ మోటార్ దానికి మనం వాటర్ మోటార్ దానికి వైర్లు అయితే మన యాంగులర్ ఎంపర్ తీసుకొచ్చి మనం అయితే టేప్ అయితే వేసుకోవాలన్నమాట ఇట్లా జాగ్రత్తగా. వాటర్ మోటార్కి జాయిన్ చేసిన వైర్ అయితే మనకి నీళ్ళలో పడద్దు. నీళ్ళలో పడకుండా మనం అయితే యాంగులర్కి అయితే టేప్ వేసి పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి గ్రిల్స్కి అయితే మనం గ్రాస్ అయితే ఫిట్టింగ్ చేసేసుకుందాం. ఈ 3 గ్రిల్స్కి వచ్చేసి మనం గ్రాస్ అనేది కరెక్ట్గా పెట్టి అడ్జస్ట్మెంట్ చేసేసి మనం అయితే ఫిట్టింగ్ చేసుకుందాం.
గ్రిల్కి అన్ని నట్లు అయితే ప్రతి ఒక్క నట్టు అయితే ఫిట్టింగ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే వాటర్ పడినప్పుడు గ్రాస్ అనేది వెయిట్ అయితే ఎక్కువ అయిపోతుంది కాబట్టి మనం ఖచ్చితంగా ప్రతి నట్టు అయితే ఫిట్టింగ్ చేసి పెట్టేసుకుంటే మనకి చాలా బెటర్గా అయితే ఉంటుంది అనమాట. బెటర్ రిజల్ట్స్ అయితే ఉంటుంది. లేదంటే గ్రాస్ అనేది వాటర్ ఉన్నప్పుడు వెయిట్ ఎక్కువ పడుతుంది కాబట్టి కన్నా కిందికి అయితే జారిపోతుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ గ్రిల్స్ అయితే ఒకటి ఒకటి ఫిట్టింగ్ చేసుకుంటూ వద్దాం. ఫస్ట్ రైట్ సైడ్ చిన్న గ్రిల్ అయితే ఫిట్టింగ్ చేస్తున్నాను నేను ఇప్పుడు. గ్రిల్కి వచ్చేసి మనకి క్లిప్లు మాదిరి అయితే ఉంటాయి కొన్ని దానికైతే ఉండవు. ఓల్డ్ మోడల్ దానికైతే ఉండవు. ఈ న్యూ మోడల్ దానికైతే క్లిప్లు అయితే ఉంటాయి. క్లిప్లు పెట్టేసి మనం నట్లయితే ఫిట్టింగ్ చేసేసి పెట్టేసుకుందాం. మనం ఈ గ్రిల్స్ ఫిట్టింగ్ చేసేటప్పుడు పైన ఉండే గ్రిల్ వాటర్ బార్ ఉంది కదా, వాటర్ బార్ అయితే నీట్గా క్లీన్గా ఉండాలి. క్లీన్ చేసుకొని పెట్టేసుకొని ఉండాలన్నమాట. లేదంటే ఈ గ్రాస్కి అనేది మన వాటర్ అనేది సరిగ్గా ఫ్లో అయితే ఉండదు. ఉండకపోయినప్పటికీ మనకి కొద్దిగా జస్ట్గా ప్రాబ్లం అయితే రావడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ 3 గ్రిల్స్ ఫిట్టింగ్ చేసిన తర్వాత గ్రాస్ గ్రిల్స్ ఈ మనం వాటర్ పైప్స్ అయితే ప్లాస్టిక్ పైప్స్ అయితే మనం రెండు దానిలకి కనెక్ట్ చేసుకుందాం. నెక్స్ట్ ఇంకో గ్రిల్ ఫిట్ చేసేటప్పుడు అయితే మళ్ళీ అప్పుడు మనకి ఈ పైప్స్ కనెక్ట్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఈ 2 గ్రాస్ గ్రిల్స్కి అయితే మనం వాటర్ పైప్స్ అయితే కనెక్ట్ చేసుకుందాం. నెక్స్ట్ ఈ థర్డ్ దానికైతే మూడో దానికి కూడా మనం వాటర్ పైప్ అనేది కనెక్ట్ చేసుకోవాలి. కనెక్ట్ చేసుకొని మనం ఈ గ్రిల్ అనేది కరెక్ట్గా అయితే ఫిట్టింగ్ చేసేసుకుందాం. ఇప్పటి వరకు అయితే మనకి cooler అనేది మొత్తం టోటల్గా అయితే కంప్లీట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మనం ఒకసారి అయితే టెస్ట్ చేసి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఫుల్ మోటార్ అయితే కొత్త మోటార్ కాదు, చాలా స్పీడ్గా అయితే రన్ అవుతుంది అనమాట. గాలి కూడా బాగానే స్పీడ్గా వచ్చేస్తుంది మనకైతే. ఇందులో వాటర్ ఇంకా పోయలేదు కాబట్టి మనకి గాలి అనేది అంత చల్లగా అయితే రాదనమాట, లైట్గా వస్తుంది. మనం వాటర్ వేసి అయితే చెక్ చేసుకుందాం ఒకసారి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు ఒక టైప్ ఆఫ్ సపోర్టింగ్ అయితే ఉంటుంది అనమాట. మీ సబ్స్క్రైబ్ వలన నాకు ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయడానికి నాకు వీలుగా ఉంటుందన్నమాట. Thank you friends.